హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆవకాయ పచ్చడి పెట్టుకునే విధానం చూద్దాం. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ముందుగా మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడిచి కాసేపు ఆరబెట్టాలి. తర్వాత 1 కేజీ ముక్కలు కొట్టుకోవాలి. మీరు క్వాంటిటీ నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో దాని ప్రకారం ఎన్ని కిలోలు పెట్టుకుంటే అంత క్వాంటిటీ పెంచుకుంటూ పోతే అయిపోతుంది. ఇప్పుడు అవి ముక్కలు కొట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ అంటించి కడాయి పెట్టేసి ఒక హాఫ్ కేజీ పల్లి నూనె పోసుకోవాలి. అది వేడైన తర్వాత నేను ఏ విధంగా అయితే పోపు గింజలు వేసానో ఆ విధంగా పోపు గింజలు వేసి అవి కాస్త వేగిన తర్వాత స్టవ్ చిన్న వేసి ఒక 200 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే ముందు స్టవ్ చిన్నగా చేసుకోవాలి. అవసరం కూడా ఆఫ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ చిన్న మంట వెలిగించుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీనిలో కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. దాన్ని పక్కకు పెట్టుకుంటే చల్లారుతుంది. ఇది చూడండి మామిడికాయ ముక్కలు ఈ 1 కేజీ. వీటికి ఏమేమి కావాలో ఇంటిగ్రేట్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేశాను. దాని ప్రకారం మీరు కూడా రెడీ చేసి పెట్టుకోండి పొడులు. ఇప్పుడు ఈ పొడులన్నింటినీ కూడా అందులో మామిడికాయ ముక్కలు ఒకటొకటిగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి ఇది, ఎవరు చేయరని కూడా చేసుకోవచ్చు. ఒక ఆవాలు మట్టుకు ఎండకు పెట్టుకోవాలి, వేయించుకోవద్దు. మిగతా అన్నీ కూడా లైట్గా వేయించుకొని మనం కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా పొట్టు మంచిగా తీసిందే వేసుకోవాలి. దీనికి కారం పొడి 3 మ్యాంగో అయినా లేకపోతే ఏదైనా మంచి క్వాలిటీ కారం పొడి కలుపుకోవాలండి పచ్చడికి. ఇప్పుడు ఏదైతే అల్లం వెల్లుల్లి మనం హాఫ్ కేజీ నూనెలో వేయించుకున్నామో ఫైనల్గా అది వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పొడులన్నీ రెడీగా ఉంటే ఒక 2-3 నిమిషాల్లో మనం పచ్చడి పెట్టుకోవచ్చు. ఆంధ్ర సైడు పచ్చి నూనె పోస్తారు, తెలంగాణలో ఈ విధంగా నూనె వేడి చేసి అల్లం వెల్లుల్లి వేయించి వేసుకుంటాం మేము. తర్వాత ఈ పచ్చడి మొత్తం ఒక జాడీలోకి ఎత్తాలి. ఒక 3 రోజులు మంచిగా పక్కకు పెడితే గాలిపోకుండా మూతకు ఒక క్లాత్ కట్టి మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే 3 రోజుల తర్వాత చూడండి ఎంత బాగా రెడీ అయింది పచ్చడి, ఆవకాయ పచ్చడి. ఫ్రెండ్స్, వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీ వెంకటరెడ్డి, ఆవకాయ పచ్చడి.